అమ్మయ్యా, చూసారు కదా, మొత్తానికైతే మేమే డెకరేషన్ చేసేసుకున్నాము. ఎలా ఉంది? నేను ఒక్కదాన్ని చాలా కష్టపడి ఇదంతా చేశాను. కాకపోతే బెలూన్లు అవన్నీ కూడా మా నేహ ఊదింది. కొన్ని బెలూన్లు కొన్ని బెలూన్లు నేను కూడా ఊదా. రాబండి, ఏ రండి, కెమెరా పెట్టేసి వచ్చేయండి అందు వీడియోలోకి.
అయిపో వెళ్ళేసి
ఓ thank you.
ఎక్కడ ఎత్తుకుద్దాం
ఎక్కడ పెడదాం?
మరి దీనికైనా కడదాం ఎలాగా బాగుంటే ఓకే వద్దు వద్దులే.
పెడదామా? అది కానీ ఊడిపోయింది అనుకో, మీ మీ చెల్లి చేతిలో ఒంటరి అయిపోతాం. అసలే దానికి కష్టపడి అనిపించింది.
అవును, మనం అయితే గిఫ్ట్ తేలేదు కదా, ఇదే ఇచ్చేద్దామా?
ఏడు కడదాం అయితే.
ఐడియా బాగుందా?
ఐడియా అదిరిపోయింది. సరే, మీ చెల్లెలు రాగానే ఇది మనం గిఫ్ట్గా ఇచ్చేద్దాం, ఓకేనా?
ఇది కూడా ఇద్దామా బేబీ గోల్డ్?
ఇది కూడా బేబీ గోల్, సింబాలిక్గా గోల్ వచ్చింది.
అది అది చాలా కష్టపడి దీన్ని ప్యాక్ చేసి ఇచ్చేద్దాం.
సరే, అదే కదా.
అది చాలా అసలే పేదరికంలో ఉన్నాం,
మనది అసలే చాలా పే పే పేద కుటుంబం.
పేద కుటుంబం. పడేవారు.
చూసారు కదా, ఏ స్మాల్ సీమంతం ఫంక్షన్ మా పాపది. సో ఫస్ట్ డెలివరీ కాబట్టి స్మాల్గా వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో, అంటే మా పిన్ని వాళ్ళ ఇంట్లో జరుపుకుంటున్నాము. చాలా తక్కువ బడ్జెట్ తోటి సింపుల్గా. యాక్చువల్గా మా జనరల్గా బాగానే చేద్దాం అనుకున్నాం, బట్ టైం లేదు, మంచి రోజులు లేవు కాబట్టి కొంచెం స్మాల్గా చేస్తున్నాం. ఎలా ఉంది డెకరేషన్ అంతా కూడా మేమే రెడీ చేసాం.
మాకు ఇవన్నీ లేవని చెప్ప.
యాక్చువల్గా ఈ సీమంతాలు అలాంటివన్నీ మాకు ఇళ్ళలో లేవన్నమాట. కాకపోతే జస్ట్ ఫొటోస్ అవి ఇవి తీసుకోవడానికి ఏదో చిన్న ప్లాన్ చేసాము. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తారు. నాకు రిలేటివ్స్ కన్నా కూడా ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టము. సో అందుకని చెప్పేసి నా కొడుకు ఒకడు, నా చిన్న కొడుకు, నా లక్ష్మణ్ తప్పితే మాకు ఇంకెవరు ఫ్రెండ్స్ లేరు. నా చిన్న కొడుకు ఇవన్నీ అరేంజ్ చేసి చేశాడు. Thank you నాన్న, లవ్ you రా. వీడియో లక్ష్మణ్తో భాగ్యలక్ష్మి సైనింగ్ ఆఫ్.
అమ్మలక్కలంతా చేరి చెమ్మ చిక్కలాడి పాడి చీరలిచ్చి సారెలిచ్చిరే.
ఇవన్నీ ఆడ పెట్టిన తర్వాత బాగా దీన్ని
అటే అందరు పెట్టేసి అటే.
పెట్టేసినప్పుడు
వాటరా చాలా వాళ్ళు చిల్లు ఆ లైట్లు ఆ వెనకాల స్విచ్లు ఉన్నాయి ఉషా,
లైట్లు వేయకూడదేమే. అసలు అన్నీ వేసేసి లైట్ ఏం అసలు ఏం రాదు.
అన్నీ వేసి మొత్తం. వాటరా ఆడ పెట్టేయాలి, అట్టే పెట్టేయాలి.
Happy birthday.
పండ్లన్నీ ఒక దాంట్లో వేసుకో.
ఇప్పుడు నాకేనరా
ఎంత పని ఉంది, ఏం అసలు ఏమనుకుంటున్నా?
అంతా టెన్షన్ ఉంది పనే.
అదే అన్ని దాంట్లో వేసేస్తే బాగా కనిపిస్తుంది. స్వీట్లు అన్నీ
సీతా సీమంతం రంగ రంగ వైభవములే.
లక్ష్మిని ఇటు పక్కకు వచ్చి
వాళ్ళ కూల్ డ్రింక్ ఇవ్వదు చిన్ను.
వస్తాను, మాకు ఛాన్స్ ఇస్తే కదా నాకు.
చిన్ను, వాళ్ళ కూల్ డ్రింక్ ఇవ్వద్దా?
పెట్టి అట్టేనా కానాడా?
వాళ్ళు అటు తీసు.
తాగండి మై, మంచిగా తాగండి. థమ్స్అప్ తాగితే ఏమేమి పెట్టిందిరా? చెక్క? ఆ?
ఇంక రా లక్ష్మి,
ఆ, చిన్న నువ్వు కూడా ఎద్దురా.
లక్ష్మి రండి, ఇద్దరు రండి.
చిన్నోడు ఎద్దు అక్షంతల. పెద్దోడేడా?
ఏం వాడు రాలేదేరా?
నాగరాజు ఏడు మే?
ఏంటి అందరూ చిన్న నువ్వు మొత్తం అందరూ
కేక
ఆ, మీరు కూడా ఏ నాన్న, నువ్వు కూడా ఏం కాదు.
రారా. మీరు వేసిందా?
ఏం కాదు పండి, అందరు లోపలికి పండి, ఏసీలోకి పండి. నువ్వు బాబాయ్ ఏంది ఒకేసారి ఏంది?
వేసాడు ఆయన.
వేసాడులే మాకు తెలుసు, మళ్ళీ ఏంది ఇద్దరు ఒకేసారి.
వాడు నువ్వు ఇద్దరు తీసుకో.
ఆ పక్క పోదు.
ఇద్దరు ఆ పక్కనే చేయండి, ఆ పక్కన పోకండి.
ఆ పక్కకు పోయేది ఏంది, ఈ పక్కకు పోయేది ఏందా?
నుంచో ఉన్నారు, ముందుకు పోయింది అంతా. ఆ బొట్లు ఎందుకు అటు తీరాదా? కుర్చీ అమ్మిడికి పో.
ఫోటోలు తీసానమ్మా.
పుట్టినింటి వారు వచ్చి దగ్గరుండి ప్రేమతోటి పురుడు పోసినట్టు జరుగులే.
ఏమైంది? ఫోటో ఇట్లా బాగా వస్తుంది.
చూడమ్మా.
ఏయ్
కానీ ఇంకా ఏమైపోతుందా?
అని
అది తీసుకో.
బాగా ఉంది ఏందా?
అవునా?
కాసేపు ఆగి రమ్మనొచ్చు కదా.
ఇద్దా పసుపు కుంకుమ
అమ్మమ్మ ఇలా చాలా పని. చిన్నగా చిన్నగా, తొందర ఏంలే. Excellent.
Camera కన్నా వచ్చిన
Smile madam, smile smile smile. ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి.
ఏంటిది ఇంతుంది ఫుడ్?
ఎట్లా ఉంటా కొంచెం ఎంత ఫుడ్
కంచం ఏం చేసి తీసేసుకుంటారు అన్నయ్య?
అక్క తినేయాల్సిందే.
ఆ సైడ్ నుంచి ఇస్తుంటే ఇటు సైడ్ నుంచి తీసేసుకోవద్దు అయితే.
నేను నుంచి వెళ్ళిపోతా ఇటు పక్క నుంచి, ఇటు పక్క ఉంటా నేను.
బాయ్.
మెట్టినింటి వారు నేడు పట్టారాని సంబరంతో పసుపు కుంకుమిచ్చినట్టులే.
స్వాహ అట్టిపల్లి స్వాహ.
ఉంచినాను వీడియోని ఆఫ్ చేయమని.
ఏయ్, ఎక్కడ దేవుడు ఇక్కడ బొమ్మలు కాదు.
జాను మిత్రంగా వచ్చేయండి ఎదురు పట్టుకొని.
ఆ? ఏం చేస్తావా? తెచ్చున్నాను.
అక్కడ అంటే
కింద పెట్టు, సైడ్ అని పెట్టండి.
ఇద్దరు పాపలు ఇద్దరు రండి.
దా మీ ఇద్దరు రండి.
ఆ చీట్లో
ఇదో ఒకటి, ఇదో ఒకటి ఉంది, సరిపోద్ది.
పట్టుకోండి.
సున్నుండా ఒకరు.
ఇది పట్టుకో అమ్మా, అమ్మ చిన్నమ్మా ఇది పట్టుకో.
తీసుకో నువ్వు.
నువ్వు ఆ పక్కరా.
ఈ ఈ పక్క రా.
ఇద్దరు ఒకేసారి
మళ్ళా
ఏంటి, ఏంటి అక్కకి ఏంటి?
చూడు.
ఇటు చూడమ్మా, నవ్వు మళ్ళా.
లక్ష్మణ్ తెరవ తీసి ఒక దోశ వచ్చేదనుకో.
బాధ ఏమి లిప్స్టిక్ లేదంట.
ఏంటి అక్కకి ఇదిగోరా, నువ్వు కూడా పట్టుకో.
ఇద్దామమ్మా.
ఆ పక్కకి వెళ్ళు.
కేకులు అయ్యి.
ఈ పక్కరా.
ఇటు చూడండి రా, ఇటు చూడండి.
ఇది చూడండి.
స్మైల్.
ఇటు ఇటు.
ఇక్కడ.
స్మైల్.
బాగుందన్న, బాగుంది. రెండు చేతులు పట్టుకో, దాన్ని పట్టుకో, బాక్స్ పట్టుకో. ఇప్పుడు చూడు, స్మైల్. అది
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఇక్కడ చూడు. ఓకే కదా, ఓకే కదా నాన్న?
ఇదిగో బాయ్ గోల్. రెండు బాయ్లేండి.
మనకు బాయ్ కూడా కావాలి, గోలొద్దు.
బాయే కావాలి, గోలొద్దు. అల్లుడు.
ఏం కాదులే.
ఉండి ఆ, అగ్ని.
రెండు ఇచ్చాడు ఏంది బావా?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి అందుకని.
ఆ?
ఐటమ్స్ వీడియో తీనా అన్నిటినీ ఒక్కోటి ఒక్కోటి వీడియో దివంట.
ఒకటి.
హైట్ సరిపోవట్లేదు అంట కెమెరా.
ఆ, అందరు లక్ష్మణ చూడండి, నన్ను కాదు. నవ్వండి నవ్వండి, స్మైల్. రే నవ్వురా.
ఫోటో ఇది.
ఒరే పుల్లు కొరబాకు, నువ్వు నువ్వు నువ్వు.
నువ్వు మామా నువ్వు. ఎండలో వచ్చావు అసలే.
రే ఎటు చూడు, రే చిన్నడా.
ఇక్కడ చూడు అన్నని.
ఓకే.
మళ్ళీ చెప్పు. ఆ జుట్టు బాగా ఊపుతున్నావు, మళ్ళీ చెప్పు.
తెలీదా?
తెలీదు.
కొరికేస్తాను, కొరికేస్తాను.
నాకు ఇటు తెలియదు లేకపోతే బాగుంది షా. అయ్యా మెల్లి పడిపోయిందా? వర్కట్ పెట్టి.
సీతా సీమంతం రంగరంగ వైభవములే ప్రేమ.
ఆహా, ఉండు ఇగో.
బయట తెప్పించున్నావు.
మెట్టినింటి వారు నేడు పట్టారాని సంబరంతో పసుపు కుంకుమిచ్చినట్టులే.
ఇద్దరు ఒకే పక్క ఉండాలిలే. ఆయనకి గొడి.
చూడు, ఇద్దరు చూడండి, ఇద్దరు చూడండి.
బాబాయ్ కనిపిస్తున్నాడు రా. కాళ్ళకి దండం పెట్టుకున్నా. వంగాల.
ఇటు చూడు, ఇటు చూడు లక్ష్మి. గడ్డ పోయి.
ఉంగరం బాలయ్య
జై బాలయ్య.
అదిగో ఎటు చూడండి మా, చూడుమా చాలే ఉంటుంది ఒకటేనా?
ముత్తైదుల ఆశీసులతో అంతా నీకు శుభమే.
ఎండ ఎక్కువ బయట చూడు మావా. ఫోటో
ఫోటో అక్షంతలు వేసేటప్పుడుది
అటు ఇటు బంధం ఉన్నా చుట్టాలంతా మేమే.
అడుగుచ్చలే
అయిపోయింది కుంటట యూట్యూబ్లో పడద్దు అయిపోయా.
సరే
సరే అయితే
చూడు బాగి కబుర్మా
అవే
చూడండి ఆంటీ.
సరే అడిగిపోవచ్చు నువ్వు కొద్దిసేపు అయితే నేను తీస్తా పో. అదో తీ అమ్మాయి ఫోటోది.
చిన్ను నో లక్ష్మి చూడండి ఆంటీ.
సరేలే నేనే కొడతాలే. ఈ అబ్బాయి చూడు పాప.
ఎక్కడున్నను గాని చక్కనైన కళ్యాణి రామ రక్ష నీకు ఎప్పుడు. జుట్టు దువ్వి నవ్వు రువ్వి ముత్యమంత బొట్టు పెట్టి భర్త గారు దగ్గరయ్యనే.
పల్లి తోటకాడ పలుసు కలుపుతాలే, ఉల్లి తోటకాడ ఊసలాడతాలే, చామ తోటకాడ చామ కట్టుతాలే, తొందరైంది.